హలో నమస్తే, నేను శ్రీనివాస్, నాది కాకినాడ. నేను ఢిల్లీలో ఉంటానండి. నేను యూజర్ కార్ బిజినెస్ చేస్తూ ఉంటాను. కరూల్బాగ్లో నాకు ఆఫీస్ ఉందండి. నేను బీకామ్ కంప్యూటర్స్ చదివాను. My father is the mechanic. Then నేను 15 ఇయర్స్ హైదరాబాద్ మారుతిలో 15 ఇయర్స్ వర్క్ చేశానండి. నాకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంది, రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఆటోమొబైల్ ఫీల్డ్లో. రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ తోటి మా ఫాదరు 10th class, intermediate, degree హాలిడేస్లో నేను మా ఫాదర్తో కలిసి మా వర్క్షాప్లో వర్క్ చేయడం జరిగింది. రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఉంది, ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉందండి. దాంతో నేను వెహికల్స్ని, పర్ఫెక్ట్ వెహికల్స్ని నేను ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. క్వాలిటీ అండ్ పర్ఫెక్ట్ వెహికల్స్ నేను ఇవ్వటం. ఢిల్లీ అంటే చాలా మోసం జరుగుతుంది. అది ఇది మనకి నాలెడ్జ్ ఉండి వెహికల్ మీద పర్ఫెక్ట్ గ్రిప్ ఉంటే మోసం అనేది ఎక్కడైనా జరుగుతుందని. Anywhere in India, Mumbai, Maharashtra, west బెంగాల్లో కూడా వెహికల్స్ దొరుకుతున్నాయి. ఎనీవేర్ ఇన్ ఇండియా ఎక్కడైనా సరే మోసం జరుగుతుంది. ఢిల్లీలో కూడా అదే జరుగుతుంది. ఇక్కడ రాయిలు, రప్పలు, రత్నాలు, గోల్డ్ అన్నీ ఉంటాయి. కానీ వాటిని మనం సెలెక్ట్ చేయడంలో మనం పర్ఫెక్ట్గా ఉంటే అవి మనం సెలెక్ట్ అవుతాయి. పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉండదు. వెహికల్ మీద గ్రిప్ ఉండాలండి. వెహికల్ మీద గ్రిప్ లేనప్పుడు మనం తక్కువగా వచ్చేస్తుందని ఆశపడి కానీ, లేకపోతే వెహికల్ మీద గ్రిప్ లేకపోతేనే మనకి డిఫరెన్స్ వెహికల్స్ మనకు కావాల్సిన వెహికల్ దొరకదు. ఈ మధ్య యూట్యూబ్ ఛానల్లో నేను ఒకటి రెండు వీడియోలు చూశాను. ఢిల్లీ నుంచి పట్టుకెళ్ళిన వెహికల్స్ బాగా మొక్కేసి పెయింట్ వేసి కొడుతుంటే మొక్క అంతా ఊడిపోతుంది అని కొంతమంది చెప్పడం జరిగింది. మెకానిక్లు కూడా తెచ్చుకుంటే, అంటే ఎవరినైనా మెకానిక్లు తెచ్చుకుంటే మెకానిక్ అనేవాడికి మాక్సిమం ఒక 80% మెకానిక్ మీద 90% గ్రిప్ ఉంటుంది. డెంటింగ్ పెయింటింగ్ మీద కొంచెం అంత గ్రిప్ రాదు. అలాగే డెంటర్ నేర్చుకుంటే అతనికి డెంటింగ్ పెయింటింగ్ మీద ఉన్న గ్రిప్ మెకానిక్ మీద అంత ఉండదు. రెండు కాంబినేషన్ ఉండాలి కంపల్సరీ. రెండు కాంబినేషన్ కంపల్సరీ ఉండాలి. నా రియల్ టైం ఎక్స్పీరియన్స్ అంటే నేను మెకానిక్లో వర్క్ చేసింది కానీ, షోరూంలో వర్క్ చేసింది కానీ, నా ఎడ్యుకేషన్ కావచ్చు కానీ, నేను రెండింటిని డీల్ చేయగలుగుతాను ఇక్కడ. ఎందుకంటే మన దగ్గర నుంచి వచ్చే మెకానిక్ల కన్నా ఇక్కడ చేసే మోసాలు, అంటే ఇక్కడ ఎప్పుడు ఏది జరుగుతుందో ఇక్కడ వర్క్ చేసే రియల్ టైం వల్ల ఎవరు వర్క్ చేసే వాళ్ళు అయితే ఇంకా బాగా ఫైండ్ అవుట్ చేస్తారు. నేను రెండు ఫైండ్ అవుట్ చేయగలిగిన నమ్మకం ఉంది. నేను బెస్ట్ వెహికల్ కస్టమర్కి ఇవ్వగలుగుతాను. నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. నాకున్న ఎక్స్పీరియన్స్లో బెస్ట్ వెహికల్స్ ఇస్తాను. కొంతమందికి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంటుండొచ్చు, నేను కాదన్ను. కానీ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కన్నా అన్ని వెహికల్స్లో మనం ఆ వెహికల్ మనం సెలెక్ట్ చేయాలి. ఎన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉన్నా ఆ వెహికల్ మనం సెలెక్ట్ చేయడంలోనే అది ఉంటుంది. అందుకని మీరు కూడా తెచ్చుకునేటప్పుడు ఎక్స్పర్ట్ని తెచ్చుకోండి. ఎక్స్పర్ట్ అనేది కంపల్సరీ, మామూలుగా చూసేవారు కాదు. అంటే ఎక్స్పర్ట్ అంటే ఆ ఫీల్డ్ మీద ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ ఉండాలి.
చాలామంది. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్, నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తాను. నా యూట్యూబ్ ఛానల్ పేరు TIRUMALA TIRUPATI MOTORS KAKINADA. మీ కామెంట్స్ నాకు చాలా విలువైనవి. అది బ్యాడ్ కామెంట్స్ అవ్వచ్చు, గుడ్ కామెంట్స్ అవ్వచ్చు. నా కామెంట్ బాక్స్ ఎప్పుడూ ఓపెన్ చేసి ఉంటుంది. మీరు ఖచ్చితంగా నా కామెంట్స్ని గుడ్ కానీ బ్యాడ్ కానీ ఏదైనా ఇవ్వండి. గుడ్ వస్తే ఓకే, నేను ఇంకా నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది, ఇంకా నాది ఇంప్లిమెంటేషన్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే బ్యాడ్ కామెంట్స్ వస్తే ఎక్కడ నేను తప్పు చేస్తున్నానో మీరు చెప్పగలుగుతారు కాబట్టి ఆ తప్పుని నేను రెక్టిఫై చేసుకుని నేను ముందుకెళ్ళటం జరుగుతుంది. అందువల్ల కామెంట్ బాక్స్ ఎప్పుడూ ఓపెన్ చేసి ఉంటుంది. మీరు ఢిల్లీ వచ్చినప్పుడు ఎవరి దగ్గర వెహికల్ కొన్నా సరే మీరు పర్ఫెక్ట్ వ్యక్తిని తెచ్చుకోవడం మంచిది. ఎందుకనంటే ఒక కుర్రవాడిని మనం కాలేజీలో జాయిన్ చేయాలంటే మన సిటీలో కానీ ఎక్కడ కానీ ఎక్కడ ఎడ్యుకేషన్ బాగుంటుంది, ఎక్కడ బాగా చెప్తున్నారని మనం రీసెర్చ్ చేస్తాం, ఎంక్వైరీ చేస్తాం. అలాగే ఎవరికైనా ఆపరేషన్ చేయించాలంటే ఆపరేషన్ ఎక్కడ మంచి హాస్పిటల్ ఉంటుంది, ఎవరు ఎక్స్పర్ట్ ఉన్నారు, సర్జన్ ఎవరు ఉన్నారు, ఎండి ఎవరు ఉన్నారు, ఇవి మనం చూసుకుని ఆపరేషన్ చేస్తాం. అదేవిధంగా కారు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కారు అనేది మన ఇంటితో సమానం, మన ఇంటితో సమానం. A car just like a home. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ట్రావెల్ చేసేది ఒక చిన్న మూవింగ్, అంటే కదిలే ఇల్లు లాంటిది కారు అనేది. ఆ కదిలే ఇల్లులోని కరెక్ట్గా మనం మంచి వెహికల్ తీసుకోవాలి. లేకపోతే మనం రోడ్డు మీద, మన ఫ్యామిలీని రోడ్డు మీద నిలబడుతుంది. ఖచ్చితంగా మన ఫ్యామిలీని రోడ్డు మీద నిలబడే పరిస్థితి రానప్పుడు మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం జాగ్రత్తగా ఉండి మనం స్వయంగా మనం వెహికల్ చూసుకుని కొనుక్కోవడం అనేది మంచిది. ఎవరికో డబ్బులు ఇచ్చి పంపించుకోవడం ఇది కాకుండా మనం స్వయంగా వెహికల్ చూసుకుని కొనుక్కొని తెచ్చుకోవడం అనేది మంచిది. లేకపోతే అది రోడ్డు మీద నిలబడుతుంది మనల్ని. అదే మన ఫ్యామిలీ మొత్తం అందులో ట్రావెల్ చేస్తారు కానీ ఏదైనా వెహికల్లో ప్రాబ్లం వచ్చి ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే మొత్తం ఫ్యామిలీ కొలాప్స్ అవుతుందండి. అర్థం చేసుకోండి. మంచి వెహికల్ కొనుక్కోండి, మంచి ఎక్స్పర్ట్ని తెప్పించుకోండి, మంచి ఎక్స్పర్ట్ని చూపించుకుని వెహికల్ కొనుక్కోండి. అందరికీ ఇల్లు కట్టుకోవాలి, వెహికల్ కొనుక్కోవాలి, అందరికీ కోరుకుంటుంది. మంచి వెహికల్ని, పర్ఫెక్ట్ వెహికల్ని ఒక ఎక్స్పర్ట్ని తెచ్చుకుని కొనుక్కోండి. అది నా సలహా. అదేవిధంగా చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నేను చూశాను, యూట్యూబ్లో కూడా చాలా చూస్తున్నాను. అది ఇది పోయింది, ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారని. అన్నీ అలా జరగవండి. పర్ఫెక్ట్ ఎక్స్పర్ట్ ఉన్నప్పుడు మంచి వెహికలే దొరుకుతుంది. ఓకే అండి. అదేవిధంగా ఈరోజు నేను ప్రతి నా యూట్యూబ్ ఛానల్తో పాటుగా నేను ప్రతిరోజు ప్రతి మండే కూడా నేను డాక్టర్ కార్ సిరీస్ అని ఒక సిరీస్ చేస్తానండి. డాక్టర్ కార్ అనే సిరీస్. ఈ సిరీస్లో నేను ప్రతి మండే కూడా వెహికల్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంటే how to find out the vehicles, how to maintain the vehicles, how to verify the documents and how to know the type of tyres, describe the tyres. అంటే మనం వెహికల్కి వేసుకునే టైర్స్లో చాలా రకాల టైప్స్ ఉంటాయి. అవి చాలా తక్కువ మందికే తెలుసు. ఎందుకంటే వెహికల్ నెంబర్ మాత్రమే చదువుతారు అందరూ, 165, 60, R 16, 14, 15 అని. అట్లా కాదండి, వెహికల్కి సంబంధించిన టైర్స్ని కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్, బుల్డోజర్కి వాడే టైర్స్ ఒక రకంగా ఉంటాయి, విమానాలకు వాడే టైర్స్ ఒక రకంగా మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి. అలాగే బాగా సౌదీ అరేబియా అటువంటి చోట్ల ఎండ గట్టిగా ఉంటుంది, అంటే 60 వరకు టెంపరేచర్ వస్తుంది. అటువంటి ప్లేస్లో వాడే టైర్స్ డిఫరెంట్గా ఉంటాయి.
కొన్ని సిమ్లా, కాశ్మీర్ అటువంటి ప్లేసుల్లో మనకి ఈ మంచు ఎక్కువ పడుతుంది. అటువంటి గ్రిప్పింగ్ కోసం అక్కడ తయారు చేసే వెహికల్స్కి ఒక రకంగా ఉంటాయి. ఘాట్ రోడ్లు ఉంటాయి కొన్ని కొన్ని మనాలి ఘాట్ రోడ్లు, అక్కడ తయారు చేసే టైర్స్ డిఫరెంట్గా ఉంటాయి. మామూలు రోడ్ల మీద వెళ్ళే ఘాట్ రోడ్లో వెళ్ళే టైర్స్ వేరేగా ఉంటాయి. అలాగే టైర్ స్పీడ్ బట్టి కూడా టైర్ రకాలు ఉంటాయండి. టైర్ స్పీడ్ బట్టి మనకి A to Z వరకు ఉంటాయి. మోస్ట్లీ మన కార్లు వాడేది మాత్రం ఎల్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎల్ నుంచి VZ వరకు వస్తుంది మనకి. VZ అనేది టాప్ ఎండ్, టాప్లో వస్తుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే చాలా టైర్ ఉంటుంది, టైర్ నెంబర్ పక్కనే ఉంటుందండి అది 39 140 140 H అని ఇట్లాగా సింబల్ ఉంటుందండి. ఏంటి అది చాలామందికి అవగాహన ఉంటుంది, మోస్ట్లీ అది తెలుసుకోండి. హెచ్ అనేది వి అనేది చెప్తాను. వి అనేది ఏ వెహికల్ అయినా సరే 210 కిలోమీటర్ స్పీడ్ లిమిట్ దాన్ని 210 కిలోమీటర్ స్పీడ్ వరకు అది పడుతుంది, రన్ చేసుకోవచ్చు. 210 కన్నా ఎక్కువ వెళ్తే ఆ టైర్ ప్రెషర్ పెరిగిపోతుంది, అదృష్టం బాగోపోతే ఆ టైర్ పేలిపోతుంది. దానికి ఇచ్చింది 210 స్పీడ్ అండి. అలాగే హెచ్ వచ్చేసరికి 240 కిలోమీటర్ స్పీడ్ అండి హెచ్లోకి వచ్చేసరికి. ఇంకా వ్యాగనార్ ఆల్టో వెహికల్కి అయితే ఎల్లో ఎమ్ వేస్తారండి. ఎల్లో ఎమ్లు అవి 120 స్పీడు, 110 స్పీడ్లో ఉంటాయండి. ఆ విధంగా టైర్లు చేయటం జరుగుతుంది. విమానాలకు వచ్చేసరికి చాలా హెవీగా ఉంటుందండి. వాటికి వచ్చేసరికి ఎగ్జాక్ట్ వాడతారు విమానాల దగ్గరికి, చాలా వెయిట్ భరించాలి. ఇంకా టైర్ ఒక ఇంపార్టెన్స్ చెప్తున్నాను వినండి. టైరు మన వెహికల్లో ఉన్న బరువుని, వెహికల్ని, లోపల ఉన్న గూడ్స్ కానీ ఏదైనా సరే ఆ వెయిట్ని మొయ్యాలి. అది ఆ వెయిట్ని మోసి రోడ్డు మీద వెహికల్ నడుస్తున్నప్పుడు, బ్రేక్ కొట్టినప్పుడు కానీ, టర్నింగ్ తిక్కినప్పుడు కానీ రోడ్డుకి టైర్కి ఫ్రాక్షన్ రిలీజ్ అవుతుంది. ఆ ఫ్రాక్షన్ తట్టుకోగలగాలి. ఆ టెంపరేచర్, ఎండాకాలం అయితే రోడ్డు టెంపరేచర్ ఇంకా ఎక్కువ పెరుగుతుంది. ఆ టెంపరేచర్ని, ఆ ఫ్రాక్షన్ని బ్రేక్ వేసినప్పుడు కానీ, టర్నింగ్ తీసుకున్నప్పుడు కానీ రోడ్డు గ్రిప్కి ఆ ఫ్రాక్షన్ ఎక్కువ అవుతుంది. ఆ ఫ్రాక్షన్ తట్టుకునేలాగా టైర్ని చేయాలి. లబ్బర్తో కానీ సింథటిక్ లబ్బర్ కానీ టైర్ని వాడతాం. మెయిన్ సోర్స్ ఇందులో నుంచి వాడతారు. ఆ వెహికల్ బట్టి, ఆ రోడ్డు కండిషన్స్, వాతావరణం బట్టి ఏది వాడాలనేది కంపెనీ డిసైడ్ చేసుకుంటుంది అది. అదేవిధంగా లేయర్స్ ఉంటాయండి అందులో 4 లేయర్స్, 8 లేయర్స్, 12 లేయర్స్ అలా లేయర్స్ ఉంటాయండి వెయిట్లో, టైర్లో. ఆ ఫ్రాక్షన్ బట్టి ఉంటుంది. టైర్ అనేది చాలా ఇంపార్టెంట్ బండికి. అందుకని టైర్ని మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ టైర్ ఎంత స్పీడ్ లిమిట్ ఇచ్చాడో ఆ స్పీడ్ ప్రకారం మీరు వెళ్ళాలి. కొంతమంది డ్రైవర్లు కూడా ఇది చూడరు. ఆ స్పీడ్ చూసుకుని ఆ స్పీడ్ బట్టే వెళ్ళాలి టైర్ అనేది. ఆ పట్టిక నేను మీకు ఆల్రెడీ ఈ దీని లింకులో పెడతానండి. ఆ పట్టిక ఎంత ఉంటుంది అనేది, ఆ సిస్టము, ఏ అంటే ఎల్ అనేది ఎంత కిలోమీటర్ వరకు వెళ్ళాలి, ఎం అనేది ఎంత కిలోమీటర్ వరకు వెళ్ళాలి, ఎన్ అనేది ఎంత కిలోమీటర్, వి అనేది ఎక్కువ విహెచ్లు మనకి పెద్ద వెహికల్స్ వాడతారు. స్విఫ్ట్, డిజైర్, XUV 500 ఈ విహెచ్లు అనేవి ఎక్కువ పెద్ద వెహికల్ వాడతారు. మన వ్యాగనార్ ఎల్ వీటికైతే ఎల్ఎంఎన్ వాడతారండి, చిన్న వెహికల్స్ వాడతారు. ఆ ఫ్రాక్షన్ రిలీజ్ అవుతుంది, ఆ గ్రిప్పింగ్ ఉండాలి దానికి. చాలా విమానాలకైతే ఆ టైర్ల మీదే అది మొత్తం వెయిట్ పడుతుంది. అది ఎంత టెంపరేచర్ గాలి కొట్టేటప్పుడు కూడా కొంచెం తగ్గించి కొట్టుకోవటం వలన ఆ యాక్షన్, ఆ టైర్ యాక్షన్, రోడ్ యాక్షన్, ఆ పైన ఉన్న బరువు యాక్షన్కి అది కుషన్ ఎక్కువగా ఉండటం జరుగుతుంది. ఆ టైర్కి హెవీగా టైర్ ఎక్కువ ఎక్కువ గాలి కొడటం వలన అది ఎక్కువ ఫ్రాక్షన్ పడి దాని మీద ఎక్కువ ప్రెషర్ పడి పై టైర్ పేలిపోయే ఛాన్స్ ఉంటుందండి. అది చూసుకోండి. ఈ సింబల్స్ నేను ఆల్రెడీ లింక్లో పెడతాను, లింక్లో సింబల్స్ చూసుకోండి ఒకసారి టైర్ని. అదేవిధంగా మన స్పోర్ట్స్ వెహికల్స్ ఉంటాయి. స్పోర్ట్స్ వెహికల్స్ ఒక రౌండ్ వేసి రాగానే వాడు టైర్ చేంజ్ చేస్తారు. దానికి దాని ప్రెజర్ అంత ఉంటుంది. అలాగే టైర్ వచ్చేసరికి ఈ పైన ఉన్న వెయిట్ని, ఈ ఫ్రాక్షన్ని, టర్నింగ్ని, బ్రేక్ని అన్నిటిని అది గ్రిప్పింగ్ చేసుకోగలగాలి. గ్రిప్పింగ్ చేసుకోగలిగి ఉంటుంది కాబట్టి టైర్ని చాలా ఇంపార్టెంట్ టైర్ అక్కడ. ఇప్పుడు మనం ఏ వెహికల్ కొనుక్కున్నా సరే, ఏ దేని మీద వెళ్ళాలన్నా సరే, ఇప్పుడు మన జర్నీ బస్సు కానీ విమానం కానీ ఏదైనా సరే మనకి టైర్ ఇంపార్టెంట్, టైర్ ఇంపార్టెన్స్ ఉంటుంది. ఆ టైర్ అనేది, ఆ టైర్ కూడా ఎంత స్పీడ్ వెళ్ళాలనేది కంపెనీ వాడు ఒక లిమిటేషన్ ఇస్తాడు. ఆ లిమిటేషన్ ఎవరు చూసుకోకుండా వ్యాగనార్ కూడా 140 కొట్టేస్తారు. వ్యాగనార్ అంత లిమిట్ ఇవ్వడండి, ఎల్ఎంఎన్ అంత లిమిట్ ఇవ్వడండి వ్యాగనార్. వ్యాగనార్ మోస్ట్లీ 90 నుంచి 110 ఇస్తాడు, అంతకు మించి ఇవ్వడండి. అంతకన్నా ఎక్కువ వెళ్తే టైర్ పేలిపోయే ఛాన్స్ ఉంటుంది. కానీ వీళ్ళ అదృష్టం, వీళ్ళు ఎన్ని చూసుకోకుండా నడుపుతుంటారు. మీరు అన్నీ చూసుకోండి. నేను లిస్ట్ కూడా ఇస్తాను, లింక్ పెడతాను, చూసుకుని మీరు safe journey, safe driving, safe journey అండి. అదేవిధంగా నా నెంబర్ వచ్చేసరికి 9346242721 నేను నా నెంబరు. నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే వీడియో చేస్తానండి. అలాగే అదేవిధంగా rusting vehicles, don't purchase the rusting vehicles, please avoid the rusting vehicles. నేను క్వాలిటీ వెహికల్సే చేస్తానండి. నా క్వాలిటీ వెహికల్స్ గురించి ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ని మీరు దయించి సబ్స్క్రైబ్ చేయండి. TIRUMALA TIRUPATI MOTORS, KAKINADA అండి. Thank you very much. Compulsory నా యూట్యూబ్ ఛానల్ని దయించి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.